పాత నీరు పోయి కొత్తనీరు రావాలా, ఇది మామూలు ఒక సామెత అనుకోండి. ఆ విధంగా జనరల్గా ఏమవుతుంది, ఫ్యాక్టరీలు పెట్టడానికి, కంపెనీలు పెట్టడానికి ల్యాండ్ తీసుకుంటున్నారు. ఒక ఉదాహరణకు ఒక వంద ఎకరాలు ల్యాండ్ తీసుకున్నారు అనుకోండి. ఆ వంద ఎకరాలు సుమారు ఒక వంద మంది అనుకోండి. ఎకరం వంద వేసినా వంద మంది, లేకపోతే యాభై మంది. ఒక ఫ్యామిలీలో one into one into four అంటే ఓ ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉంటారు ఉంటారు ఫోర్ మెంబర్స్ ఇంటూ హండ్రెడ్ అంటే నాలుగు వందల మంది వాళ్ళు అన్ఎంప్లాయ్స్ అయిపోయారు అనమాట. సో ఆ నష్టపరిహారాలు అవి ఇవి అన్నీ కూడా నాలుగు రోజులు వాళ్ళు తినేస్తారు. ఆ తర్వాత పదిహేను రోజులు అయిపోతానే పిల్లలకు కష్టాలు తప్పవు. సో ఈ విధంగా కంపెనీ పెడతామని తీసుకొని వాళ్ళు పాత వాళ్ళు వెళ్ళిపోతారు, కొత్త వాళ్ళు వస్తారు. ఇంకా కొత్త వాళ్ళు అంటారా, వాళ్ళు అది ఆ భూమిని ఒక ఐదేళ్ళు పదేళ్ళు నడిపించి తర్వాత ఎత్తిపోయిందని చెప్పి ఆ తర్వాత ఆ భూమిని చిన్న చిన్నగా రియల్ ఎస్టేట్ పెట్టి అమ్మేసుకు వాళ్ళు కోట్ల కోట్లు పడిగెత్తేస్తారు. వాళ్ళు ఇచ్చే ఉద్యోగాలు కూడా ఒక ఐదు ఆరేళ్ళు నడిపి అవి మళ్ళీ లాస్లో ఉందని చెప్పి దాన్ని పైన వచ్చి లాస్ట్ గవర్నమెంట్లో పర్మిషన్ తీసుకొని మాకు నష్టం వచ్చింది, మాకు ఈ ల్యాండ్ మేము అమ్మేసుకుంటామని ఈవెన్ ఒకవేళ పర్మిషన్ అవసరం ఉన్న పర్మిషన్ తీసుకొని వాళ్ళు దాన్ని అమ్మేస్తారు. సో ఇంకోటి, వెయ్యి ఉద్యోగాలు ఇస్తున్నాము వంద ఎకరాలు తీసుకొని అన్నా కూడా అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఆ ఉద్యోగాలు కూడా ఏం పెద్దగా ఉండవు. వెయ్యి ఉద్యోగాలు కనీసం ఒక వంద మందితో సరిపోద్ది. వెయ్యి ఉద్యోగాలతో పనే లేదు. వంద మంది ఎంప్లాయీస్ వెయ్యి ఉద్యోగాలు చేసేంత పని చేస్తే, ఎందుకంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ వచ్చింది కాబట్టి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు వీళ్ళకు ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు, ఒక పదేళ్ళు ఐదేళ్ళు అయిపోతే దాన్ని మళ్ళీ తీసేస్తారు, దాన్ని మళ్ళీ ఈ విధంగా. అంటే నేను చెప్పేది ఏమంటే, ఇక్కడ పాత వాళ్ళు ఎవరైతే భూములు ఇచ్చినారో వాళ్ళకు మంచి బెనిఫిట్ ఇవ్వాల. వాళ్ళకు ఒక ఐదు వందల గజాలులో ఉండేటువంటి ఇల్లు కట్టించి వాళ్ళ ప్లస్ వాళ్ళకు తక్కువలో తక్కువ ఎకరానికి ఒక కోటి రూపాయలు. ఎందుకంటే సూర్యుడు ఉన్న రోజులు వాళ్ళు ఆ భూమిని కోల్పోతారు కాబట్టి, వాడేటువంటి వాళ్ళు కోట్ల కోట్లు పడగెత్తారు కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా కోటి రూపాయలు మంచి ఇల్లు ఇస్తే మళ్ళీ వాళ్ళు పిల్లలు పేదవాళ్ళు కారనమాట.